YSR డెబ్బై ఐదవ జయంతి వేడుకలను పురస్కరించుకొని ఆయన స్నేహితుడు కేవీపీ రామచంద్రరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. YSR చనిపోలే, ఆ మంత్రులు MLA లు నాతో టచ్లో ఉన్నారు. కేవీపీ రామచంద్రరావుని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మగా చెప్పుకుంటారు రాజకీయ నాయకులు. ఆదివారం ఆయన ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోలేదని, ప్రజల గుండెల్లో ఇంకా బతికే ఉన్నారని ఈ సందర్భంగా ఆయనను గుర్తు చేసుకున్నారు. ఈ నెల ఎనిమిదిన వైఎస్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను మంగళగిరిలో ఘనంగా జరుపుతామని చెప్పారు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలను పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కాంగ్రెస్కు పట్టం కడతారని జోస్యం చెప్పారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో పనిచేసిన అప్పటి మంత్రులు, MLA లు ఇప్పటికీ నాతో టచ్లో ఉన్నారని ఏపీ పాలిటిక్స్లో కేవీపీ బిగ్ బాంబ్ పేల్చారు. అందులో కొందరు కాంగ్రెస్లోకి రావడానికి ఆసక్తి చూపుతున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాగా కేవీపీ చేసిన కామెంట్స్ ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. వైఎస్ మరణానంతరం జరిగిన పరిణామాలతో ఆయన కొడుకు, మాజీ సీఎం జగన్ వైసీపీ పార్టీ స్థాపించిన విషయం తెలిసిందే. దీంతో అప్పుడు వైఎస్ వెంట నడిచిన కీలక కాంగ్రెస్ నేతలు అందరూ జగన్ నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీలో చేరారు. ప్రస్తుతం కూడా వైసీపీలో కాంగ్రెస్ నుండి వెళ్లిన నేతలే ఎక్కువగా కనిపిస్తారు. ఈ నేపథ్యంలో వైఎస్తో కలిసి పనిచేసిన నేతలు మళ్లీ కాంగ్రెస్లోకి రావాలనుకుంటున్నారని కేవీపీ వ్యాఖ్యానించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలు కావడం, మరోవైపు వైఎస్ కూతురు షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడంతో వైఎస్తో పనిచేసిన కొందరు మళ్లీ తిరిగి సొంత గూటికి చేరనున్నారని ప్రచారం జరుగుతున్న వేళ కేవీపీ వ్యాఖ్యలకు ప్రాధాన్యత సంతరించుకుంది. చూడాలి కాంగ్రెస్ పార్టీ తిరిగి పునర్వైభవాన్ని చాటుకుంటుందా లేదా అన్నది. అయితే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ప్రముఖ నాయకులందరితో కలిసి ఆంధ్రాలో జూలై ఎనిమిదవ తారీఖున సోమవారం రోజున భారీ బహిరంగ సభ నిర్వహించి నివాళులు అర్పించనున్న విషయం తెలిసిందే.